గుర్తుపెట్టుకోండి, రెండు వేల కోట్లు పక్కా. సో హాయ్ గైస్, ఓజీ సినిమా నుంచి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే. సో పవన్ అన్న బర్త్డే సందర్భంగా ఓజీ మూవీ నుంచి చిన్న గ్లింప్స్ అయితే వచ్చింది. So wish you merry happy returns of the day power star Pawan Kalyan గారు. సో గ్లింప్స్ ఎలా అనిపించింది అనేది మాట్లాడుకుందాం. సో దానికన్నా ముందు అయితే వీడియోని అయితే లైక్ అయితే కొట్టండి. సో ఎక్స్పెషల్లీ చెప్తున్నా కదా, పవర్ స్టార్ లుక్ ఉంది, కేసీపీడి అని చెప్పుకోవచ్చు, అరాచకం, గూస్ బంప్స్ అయిందని చెప్పుకోవచ్చు. ఒక ఫ్యాన్ ఒక హీరోని, డెహాట్ హీరోని ఏ విధంగా చూపించాలో సుజిత్ గారు అయితే ఆ విధంగా అయితే చూపించింది అని చెప్పుకోవచ్చు. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అద్రిపోయింది అని చెప్పుకోవచ్చు. ఎక్స్పెషల్లీ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చాలా బాగా నచ్చింది అని చెప్పుకోవచ్చు. అలానే మనకి విలన్ ని చూపించే విధానం కూడా చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఆ సిక్స్ ప్యాక్ బాడీ కావచ్చు, తను చెప్పే డైలాగ్ కావచ్చు, హ్యాపీ బర్త్డే ఓజీ అనేసరికి గూస్ బంప్స్ అయితే వస్తున్నాయని చెప్పుకోవచ్చు. చెప్తున్నా కదా, తెలుగు స్టేట్ లో అయితే ఆల్ టైమ్ రికార్డ్ అయితే ఫిక్స్ అని చెప్పుకోవచ్చు. No doubt R R R, Pushpa two, Devara ఇలాంటి రికార్డ్స్ అయితే ఎగిరిపోతాయి. ఒక్క రికార్డ్ అయితే మిగలేదని చెప్పుకోవచ్చు. నైజాం నుంచి అక్కడ ఓవర్సీస్ వల్ల రికార్డ్ అయితే మడత పెట్టేస్తాడు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకోవచ్చు. ఈ రోజు తన బర్త్డే. సో చాలా గ్రాండ్ గా అయితే ఓజీ మూవీ టీజర్ అయితే లాంచ్ చేసిన అని చెప్పుకోవచ్చు. అసలుకి ఒక్కొక్క షార్ట్స్ అయితే అద్రిపోయింది అని చెప్పుకోవచ్చు. బీజిఎం అయితే చాలా కొత్తగా యూనిక్ గా అయితే ఉందని చెప్పుకోవచ్చు. తమన్ గారు చెప్పిన మాటనైతే నిజమైతే చేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఓజీ మూవీకి ఇచ్చే నేను బీజిఎం ఇప్పటి వరకు ఏ సినిమాకి ఇవ్వలేదు. దాని తర్వాత అనిరుద్ధ నేనా మీరే కంపారిజన్ చేసుకోండి అని మన తమన్ గారే చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు దానికి మించి అనిరుద్ ఇచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, ఆ సాంగ్ కి మించి అయితే ఇచ్చిన అని చెప్పుకోవచ్చు. చాలా బాగుందని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ లుక్స్ ఉన్నాయి, మామూలుగా లేదు. ఒక్కొక్క షాట్ లో ఒక్కొక్క లుక్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మనకి పోస్టర్ లో ఒక లుక్ ఉంది, టీజర్ లో ఒక లుక్ ఉంది, దాని తర్వాత ఇప్పుడు వచ్చిన గ్లింప్స్ లో ఒక లుక్ ఉంది, అలానే వచ్చే ట్రైలర్ లో కూడా లుక్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. లాస్ట్ లో ఆ కత్తి పట్టే షాట్ అయితే మామూలుగా లేదు. దానికైతే శవాళ్ళు మొత్తం తగలబెట్టేస్తాడని చెప్పుకోవచ్చు. Power star Pawan Kalyan fans, diehard fans అయితే చాలా మంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా వచ్చేసరికి సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అయితే రిలీజ్ అవబోతుంది అని చెప్పుకోవచ్చు. వరల్డ్ వైడ్ గా చాలా గ్రాండ్ గా ఇంకా కొన్ని రోజుల్లో మహా అయితే టెన్ డేస్ లో ట్రైలర్ కూడా వచ్చే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ మంత్ వచ్చేసరికి ఓజీ మంత్ ట్వంటీ ఫోర్త్ న ప్రీమియర్స్ యూఎస్ఏ, జర్మనీ వేరే కంట్రీస్ లో అయితే ప్రీమియర్ షోస్ అయితే పడుతుంది అని చెప్పుకోవచ్చు. యూఎస్ఏ బుకింగ్స్ అయితే ర్యాంపేజ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మన తెలుగు సినిమాల్లో ఫాస్టెస్ట్ గా ఈ సినిమా అన్ని దగ్గర అయితే రికార్డ్ పెట్టుకుంటే అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. That is PK range తన క్రేజ్ అంటే ఈ సినిమా ద్వారా అయితే మనకైతే తెలుస్తుంది అని చెప్పుకోవచ్చు. అసలుకి ఒక రేంజ్ లో అయితే బుకింగ్స్ అయితే యూఎస్ఏ అయితే జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ గ్లింప్స్ చూసిన తర్వాత దానికి మించి జరిగిన షాక్ అవ్వాల్సిన అవసరం అయితే అని చెప్పుకోవచ్చు. ఆ గ్లింప్స్ కావచ్చు, పవన్ కళ్యాణ్ లుక్స్ కావచ్చు, విలన్ లుక్స్ కావచ్చు, డైలాగ్స్ కావచ్చు, ఆ కొన్ని షార్ట్స్ కావచ్చు, అస్సలకి మామూలుగా లేదు. కేసీపీడి అని చెప్పుకోవచ్చు. అరాచకం, ఊచకోత నరుకుతాడు మన పవర్ స్టార్ విలన్ వాళ్ళని, అసలుకి మామూలుగా ఉండదు. సో షార్ట్స్ అయితే అదిరిపోయింది అనుకోవచ్చు. సో చూడాలి గ్యాంగ్స్టర్ మూవీని ఏ విధంగా సుజిత్ గారు తీసి ఉంటారో. నేనైతే ఈగలు వెయిట్ చేస్తున్నా ఈ సినిమా కోసం.
మన తెలుగు నుంచి చాలా అయితే చాలా ఇలాంటి సినిమాలు వచ్చినా సరే ఇదైతే ఒక కొత్త యూనిక్ ఫీల్ అయితే ఇస్తుంది, నో డౌట్ జిల్లా. ఇది నా రివ్యూ ఓజీ చిన్న glimpse power star Pawan Kalyan గారి బర్త్డే ఈరోజు. మళ్ళీ చెప్తున్నా, happy more returns of the power star Pawan Kalyan గారు. సో డయాట్ ఫ్యాన్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి, లైక్ అయితే చేయండి, వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Die hard fan happy birthday power star Pawan Kalyan గారు అని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. డెఫినెట్గా అయితే వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి, మీకు అయితే నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో అయితే కంపల్సరీ అయితే లైక్ అయితే కొట్టండి. ఈ వీడియోకి వచ్చేసరికి హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నా, కంప్లీట్ చేయండి, చేస్తారని అనుకుంటున్నా. సో మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి పెద్ది మూవీ నుంచి అప్డేట్ వచ్చింది. అప్డేట్ గురించి అయితే మనమైతే మాట్లాడుకుందాం. సో పెద్ది సినిమా నుంచి చాలా మంది చాలా రకాలుగా అయితే మాట్లాడుతున్నారు అని చెప్పొచ్చు. ఈ సినిమా ఎప్పుడు వచ్చిన బ్లాక్ బస్టర్. అసలుకి బుచ్చిబాబు గారు అయితే నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తుండు. సెకండ్ సాంగ్ వస్తుందని చాలా మంది అయితే మాట్లాడుతున్నారు. సో దాని గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. సో పెద్ది సినిమా కోసం చాలా మంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఎవరు? మెగా ఫ్యాన్స్ కావచ్చు, రామ్ చరణ్ ఫ్యాన్స్ కావచ్చు, ఇంకా జనరల్ ఆడియన్స్ చాలా మంది రామ్ చరణ్ ని ఇష్టపడేవాళ్ళు. ఎందుకంటే గేమ్ చేంజర్ సినిమా, ఆచార్య ఇంత పెద్ద డిజాస్టర్ తర్వాత వస్తుందని చెప్పుకోవచ్చు. ఆ రగళ్ళు కావచ్చు, బిఎడ్ కావచ్చు, మామూలుగా లేదు. ఇప్పుడు ఈ మూవీ నుంచి సాంగ్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. సాంగ్ ఎప్పుడు వస్తుందని చాలా మంది అయితే అడుగుతున్నారు అని చెప్పుకోవచ్చు. సాంగ్ షూటింగ్ అయితే జరిగింది. ఈ సాంగ్ వచ్చేసరికి మనకైతే దసరాకి అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. దసరాకి చాలా గ్రాండ్ గా అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ సాంగ్ కోసం నేనైతే ఈగల్ వెయిట్ చేస్తున్నా. సాంగ్ లో ఎస్పెషల్లీ మన పెద్ది లుక్ కావచ్చు, ఇంకా తను చెప్పే డైలాగ్స్ కావచ్చు, వీళ్ళిద్దరు అంటే హీరోయిన్ కి హీరోకి కన్వర్జేషన్ కావచ్చు, చాలా బాగా యూనిక్ గా అయితే ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. సో పెద్ది సినిమా చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అవబోతుందని క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఆ కంటెంట్ చూస్తుంటే గ్లిమ్స్ అసలు ఒక రేంజ్ లో అయితే ర్యాంపేజ్ అయితే సృష్టించింది అని చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా మన పెద్ది సినిమా గురించి అయితే చాలా మాట్లాడుకుంటున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో మన సారీ మన రామ్ చరణ్ గారు టూ డిఫరెంట్ క్యారెక్టర్స్ అయితే చేయబోతున్నాడు. ఒక తండ్రి క్యారెక్టర్, కొడుకు క్యారెక్టర్ కూడా ఉండబోతుంది. ఇది ఒక క్రికెట్ క్రికెట్ బ్యాక్గ్రౌండ్ లో అయితే ఉండబోతుంది ఈ సినిమాని. చాలా మంది అయితే మాట్లాడేసుకున్నారు అని చెప్పుకోవచ్చు. సో మరి మీరేమనుకుంటున్నారు పెద్ది సినిమా గురించి అనేది కామెంట్ చేయండి. సాంగ్ అయితే వస్తుంది డెఫినెట్ కదా. సో పెద్ది లో రామ్ చరణ్ గారి లుక్స్ అయితే మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి A A twenty twenty A six. So ఈ మూవీ నుంచి చాలా న్యూస్ అయితే బయటకు వస్తుంది. ఒక హాలీవుడ్ దగ్గర కన్సల్ట్ అవుతున్నారు, సినిమాని ప్రమోషన్ చేస్తున్నారు. ఇంకా మన అల్లు అర్జున్ గారు అయితే ఫస్ట్ సాంగ్ లోనే డాన్స్ అయితే ఇరగగొట్టేస్తున్నారని కొంతమంది అయితే మాట్లాడుతున్నారు. సోషల్ మీడియా అయితే ఫుల్ వైరల్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. Vintage stylish star, vintage dance style అంటూ ఈ సినిమా ద్వారా చూపిస్తున్నాడు మన అట్లీ అని చాలా మంది అయితే మాట్లాడేసుకుంటున్నారు సోషల్ మీడియాలో. ఈగలు వెయిట్ చేస్తున్న డాన్స్ అయితే మామూలుగా ఉండదు. ఇంకా షెడ్యూల్ అయితే స్టార్ట్ అయింది అని చెప్పుకోవచ్చు. రెగ్యులర్ షూటింగ్ అయితే ఉంది మన A A twenty twenty A six movie. So చాలా వరల్డ్ గా S S M B twenty nine, A A twenty two, A six ఈ రెండు మూవీస్ లో ఫస్ట్ ఏ మూవీ వస్తే మన మన తెలుగు నుంచి ఫస్ట్ పాన్ వరల్డ్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఏ సినిమా ముందు వస్తుందని అనుకుంటున్నారు అనేది డెఫినెట్ గా అయితే కామెంట్ చేయండి. నేను వచ్చేసరికి మన A A twenty twenty A six movie తొందరగా వస్తుంది, ఎందుకంటే కంప్లీట్ చేసి తొందరగా రిలీజ్ చేస్తారు. మన రాజమౌళి గారి చిన్న మిస్టేక్ అయినా మరి రీషూట్ మళ్ళీ రీ షెడ్యూల్ అయితే పెట్టుకుంటారు. అది that is Rajamouli, that is different between Atlee and Rajamouli. మీరేమనుకుంటున్నారు అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. ఇది ఓజీ మూవీ బ్లాక్ బస్టర్ అవబోతుంది, నో డౌట్. మనం September twenty fifth box office అయితే కుమ్మేబోతున్నాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇంకా పెద్ద ఇంకా A A twenty twenty A six movie update. వీడియోలో మీకు ఏది బాగా నచ్చింది కామెంట్ చేయండి.